అందరికీ నమస్కారం. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు వారి భారాన్ని మోసే తల్లి భూమాత. చివరకు మనిషి మరణించిన తర్వాత కూడా భూమిలోనే కలుస్తారు. ఆమె గర్భంలో మనల్ని బిడ్డల్లా దాచుకుంటుంది. అటువంటి గొప్ప తల్లి భూమాతకు గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే భూమాతను ఏ విధంగా గౌరవించాలి అనే విషయం మీద మొట్టమొదటిగా మనం నిద్ర లేవగానే ఉదయాన్నే నిద్ర లేస్తూ భూమాతకి నమస్కరించాలి. అలా నమస్కరిస్తూ ఈ మంత్రం ఒకసారి మనసులో చెప్పుకోవాలి. సముద్ర వసనే దేవి పర్వతాస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అనే ఈ మంత్రాన్ని జపించి భూమాతకు నమస్కరించాలి. ఇక ఆ తర్వాత మన కార్యక్రమాలు మొదలుపెట్టుకుని మన పనులు మనం గావించాలి. ఇలా చేయటం వలన భూమాత ఎంతో సంతోషించి శుభాలను చేకూరుస్తుందట. ఇక పూజలు కానీ వ్రతాలు కానీ చేసేటప్పుడు ఆసనాలు లేకుండా కూర్చోకూడదు అంటారు. ఆ సమయంలో మనలో ఒక శక్తి ఉద్భవిస్తుందట. ఆ శక్తి భూమాతకు ఇబ్బందిగా ఉంటుంది. అందువలన మనకు భూమికి మధ్య ఒక అడ్డంకు ఉండాలి. కాబట్టి పూజలు కానీ ధ్యానం కానీ చేసేటప్పుడు ఆసనం వేసుకుని దానిపై కూర్చుని కార్యక్రమాలు చేయాలి. ఈ విషయం మన పెద్దవాళ్ళు సందర్భాన్ని బట్టి చెబుతూనే ఉంటారు. ఇక మరొక విషయం ఏమిటి అంటే భూమిపై కొన్ని వస్తువులను నేరుగా పెట్టరాదు. అవి ఏమిటి అంటే తమలపాకులు, శివలింగము, శాలిగ్రామము, బంగారము, పుష్పాలు, దీపాలను భూమిపై నేరుగా పెట్టకూడదు. ఈ విషయాలను కూడా మన పూర్వీకుల నుండి పాటించడం మనం చూసే ఉంటాం. ఇక పుస్తకాలు కాలికి తగిలితే మనం దండం పెడుతూ ఉంటాము. ఎందుకంటే పుస్తకాలు సరస్వతీదేవిని సమానం అంటారు. సరస్వతీదేవితో పుస్తకాలను సమానం అని చెప్పి మనము భావిస్తూ ఉంటాం. కాబట్టి పుస్తకాలను నేరుగా నేలపై పెట్టరాదు. ఏదైనా టేబుల్ పైన కానీ లేదంటే ఏదైనా బల్ల పైన కానీ పెట్టాలి తప్ప నేరుగా మాత్రం భూమిపైన బుక్స్ని పెట్టకూడదు. ఇక ఇంటిలో కానీ దేవస్థానంలో కానీ పూజలు వ్రతాలు చేసేటప్పుడు శుభ్రమైన వస్త్రాన్ని కానీ చాపను కానీ పెట్టి వాటిపై పూజా సామాగ్రిని లేదా దేవతామూర్తులను పెట్టి పూజించాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే మనం నడిచేటప్పుడు గట్టిగా శబ్దం వచ్చేలా అడుగులు వేస్తూ నడవరాదు. అలా నడిస్తే భూమాతకు కోపం వస్తుంది అంటూ ఉంటారు. నడిచేటప్పుడు సాధ్యమైనంత వరకు శబ్దం రాకుండా అడుగులు వేస్తూ నడవడం మంచి లక్షణం. పాదాలు భూమిపై ఈడుస్తూ కూడా నడవరాదు. కొంచెం అడుగు ఎత్తి వేస్తూ నడవాలి. ఇలా మనం నడిచే నడకని బట్టి మన జీవితంలో జరిగే మంచి చెడు ఫలితాల ప్రభావం ఉంటుంది అంటారు. అదేవిధంగా మనిషి నడిచే విధానాన్ని బట్టి వారి యొక్క లక్షణాలను ఎదుటి వ్యక్తులు అంచనా వేస్తారు. అందువలన మనం నడిచే నడక విధానం బాగుండాలి. ఈ నియమాలను అనుసరించి భూమాతను గౌరవించినట్లయితే bhudevi యొక్క ఆశీర్వాదం లభించి అన్నింటా శుభాలు చేకూరుతాయి. మన పెద్దవాళ్ళ నుండి మనం ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాం.
అదేవిధంగా మన కింది తరాల వారికి కూడా కొన్ని తప్పకుండా పాటించవలసిన నియమాల గురించి వివరంగా చెప్పి భావి తరాలను కూడా మన సనాతన హిందూ ధర్మాన్ని నేర్పించండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.